వాళ్ళ కూతుర్ని నేను, సార్ మేనల్లుడు, సైకిల్
సార్ సైడ్ సార్ ఉండాలబ్బా.
అదే నువ్వు కొంచెం అది
గుర్తుకు ఓటేసి ఈసారి తప్పకుండా అమ్మని ఎమ్మెల్యేగా నాన్నని ఎంపీగా గెలిపించండి. అమ్మ ఇంట్లో అందరికీ చెప్పాలి.
తప్పకుండా వేయాలి. రెండు తలకాయ ఊపితే కాదు.
నమస్తే అమ్మా, ప్రశాంతం వాళ్ళ కూతుర్ని నేను, మేనల్లుడు అన్న. తప్పకుండా ఈసారి సైకిల్ గుర్తుకు ఓటేసి అమ్మని ఎమ్మెల్యేగా నాన్నని ఎంపీగా గెలిపించాలి అమ్మా.
కాలువలు కూడా తీసేవాళ్ళు లేరు కానీ
మంచి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, దయ కార్యక్రమాలు అన్నీ చాలా ఎక్కువగా జరుగుతుంది. ప్రోత్సాహం ప్రతిష్టంలోకి వస్తున్నారు. వాళ్ళని గెలిపించి వాళ్ళ సమస్యలన్నీ తీర్చండి. సైకిల్ గుర్తుకు ఓటేసి తప్పకుండా
తప్పకుండా. ఏం తలకాయ ఊపితే కాదు.
వాళ్ళు ఎంతమంది ఉంటే అంతమందికి పెన్షన్. ఇద్దరు పెద్దవాళ్ళు ఉంటే ఇద్దరికి 4,000 అన్నీ ఇంటికి వచ్చి ఇచ్చిపోతారు. తప్పకుండా ఓటేసి గెలిపించండి. బాబు అందరికీ చెప్పి
వీళ్ళకి వాళ్ళకి చెప్పి తప్పకుండా ఇంకా చెప్పుండాలి. తప్పకుండా రెండు ఓట్లు.
విద్య ఉంది, విద్య వైద్యం ఉంది, ఇవన్నీ చాలా అదే మొదటిసారి రాజకీయాల్లోకి వస్తున్నారు. నమస్తే అమ్మా, ప్రశాంతం వాళ్ళ కూతుర్ని నేను, సైకిల్ గుర్తుకు ఓటేసి తప్పకుండా అమ్మని నాన్నని గెలిపించాలి అమ్మా.
రా నువ్వు కూడా. ఇదో ఈ కూతురి అమ్మాయి మేనల్లుడు.
తప్పకుండా గెలిపించాలి ఈసారి అమ్మా.
రండి మీరు రండి అమ్మా, ఒక్కళ్ళతో ముందుకెళ్తారు.
ఎమ్మెల్యే తప్పకుండా.
నమస్తే అమ్మా. అమ్మ ప్రశాంతం వాళ్ళ కూతుర్ని నేను, సైకిల్ గుర్తుకు ఓటేసి అమ్మని ఎమ్మెల్యేగా.
సైడ్ సైడ్ అదన్నా సైడ్.
మరి గనక చెప్పు, నేను చెప్పెట్టు ఇది కాకపోతే మాయ్ రెండు ఓట్లు ఇస్తారు. ప్రశాంతి గారు ఇప్పుడు కూడా నువ్వు
మీకు 18 ఏళ్ళు పైన ఉంటే 1500 సమస్యలు ఏమైనా ఉంటే చెప్పండి, గెలిచిన తర్వాత అన్నీ తీర్చుకోండి.
తప్పకుండా అమ్మా.
సైకిల్ గుర్తుకు.
మీడియా మిత్రులకు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకు, కార్యకు, అభిమానులకు నమస్కారం. ఊరు సత్రం వీధి 12వ వార్డులో ప్రచారం చేస్తున్నాం. మల్లారెడ్డన్న, మదన్న మాకు ఇక్కడ చాలా హెల్ప్ చేస్తున్నారు. కృష్ణవేణి గారు అందరూ మాకు చాలా హెల్ప్ చేస్తున్నారు. ఇక్కడ జనాల స్పందన అంతా చాలా బాగుంది. అందరూ సైకిల్ గుర్తుకే ఓటేసి అమ్మని ఎమ్మెల్యేగాను, కోవూరు ఎమ్మెల్యేగాను, నాన్నను nellore ఎంపీగాను గెలిపిస్తామని అంటున్నారు.